శివాలయాలలోని నవగ్రహాల ప్రతిష్ట ఎందుకు ఉంటుంది, విష్ణు ఆలయాల్లో ఇది ఉండదా అనేటువంటి ప్రశ్నకు సమాధానంగా మనకు జగద్ రక్షకుడు పదునాలుగు భువనాలలో పరిపాలించేటువంటి ఆది దేవుడు సాంబశివుడు. కాబట్టి ముఖ్యంగా చెప్పాలంటే అర్ధనారీశ్వర తత్వంలోనే వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగత పితరౌ వందే పార్వతీ పరమేశ్వరును. అటువంటి విధంగా సర్వము ఈశ్వర ఆధీనం. ఆ యొక్క అనంత జ్యోతి స్వరూపమే భూలోక భువర్లోక సువర్లోక మహర్లోక తపోలోక జనోలోక సత్యలోకంలో బ్రహ్మ ఉంటే, అటు పైన మణిద్వీపవాసినిగా ఆదిశక్తి ఉంటే, అటు పైన అనంత జ్యోతి కాంతి స్వరూపంగా ఆ యొక్క ఈశ్వర జ్యోతి పరంజ్యోతి పరమాత్మ అర్ధనారీశ్వర తత్వంగా మనల్ని పాలించేటువంటి చతుర్దశ భువనాలు ఆవరించినటువంటి వాడు శివుడు. కాబట్టి అనేక మంది దేవతలకు దేవాది దేవుడుగా ఈ పదునాలుగు లోకాలకు కూడా పూర్వంగా ఉన్నటువంటి లయకారకుడైనటువంటి రుద్రుడు ఆ ఈశ్వరుడు. అటువంటి ఈశ్వర ఆరాధన చేయడం చాలా ముఖ్యం. కాబట్టి అటువంటి ఈశ్వరుని యొక్క ఆధీనములోనే మనకు ఈ ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్లో ఆత్మలోని ప్రతిమాత్మ ప్రకాశించేటువంటి దివ్యెలుగులు గగన సంచారములో నవగ్రహాల ఆధీనంగా ఈ ప్రకృతి శక్తి స్వరూపంగా ఆ నవగ్రహాల యొక్క కాంతి శక్తి, ముఖ్యంగా జంతువునాం నరజన్మ దుర్లభమని మనము మానవుల పైన అటువంటి అద్భుతమైన కాంతి విశేషాలు ఉంటాయి. కాబట్టి అటువంటి navagrahalu ఈశ్వరునికి అధీనమైనవి. కాబట్టి ఈ నవగ్రహాలకు అన్నిటికీ కూడా అధిపతి అయినటువంటి సూర్య నారాయణాది నవగ్రహాలన్నీ కూడా ఆ ఈశ్వరుడి యొక్క ఆశీస్సులుగా అన్నీ కూడా ఆ గగన తలములో మనల్ని ప్రకాశించే విధంగా ఈశ్వర ఆరాధన పరుడుగా ఉంటాడు. కాబట్టి అటువంటి విధంగా శివము అంటేనే శుభం. సర్వదేవతలకు అధినాథుడుగా మహాదేవుడు ఉంటాడు. కాబట్టి అటువంటి ఈశ్వరుడు లయకారకుడుగా ప్రాణులకు ఉంటాడు కాబట్టి అతని ఆధీనంలోనే ప్రకృతిలో ఉన్నటువంటి ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్లో ప్రతి ఆత్మలోనూ పరమాత్మ పరంజ్యోతి నిర్గుణ స్వరూపంగా ఉంటాడు కాబట్టి ముఖ్యంగా మన మానవాళికి నవగ్రహ రీత్యా నూట ఇరవై సంవత్సరాల ఆయుర్దాయం. అంటే మనకు ఈ జాతక చక్రంలో సూర్యాది నవగ్రహాలన్నీ కూడా ఆయా జాతకుడు పుట్టినటువంటి క్షణములో సూర్యుడు ఉన్న ప్రదేశానికి లగ్నం అంటాం. చంద్రుడు ఏ నక్షత్రంతో కూడి ఉంటే దాన్ని రాశి అంటాం. కాబట్టి ఇప్పుడు మనం చెప్పుకునే విషయంలో శివాలయములో ఎందుకు navagrahalu ఉంటాయి, ఇతర దేవాలయాల్లో ఈ విష్ణు ఆలయాల్లో ఉండవనే ప్రశ్నకి సమాధానంగా శివాలయములో ఉండడంలో శివుడు అద్భుతమైనటువంటి పరాశక్తి స్వరూపుడు, పతిత పావనుడుగా, లోక సంరక్షకుడుగా, బ్రహ్మ విష్ణు మహేశ్వర స్వరూపమైనటువంటి త్రిమూర్తులకు కూడా అధిదేవతగా ఉన్నది ఆదిశక్తి. అటువంటి ఆదిశక్తి పరంజ్యోతి పరమేశ్వరి యొక్క పతిగా అర్ధనారీశ్వర తత్వములో ఉన్నటువంటి వాడే ఈశ్వరుడు కాబట్టి అందువలన శివాలయాల్లోనే navagrahalu ఉండడం ఒకటి ఎత్తైతే, రెండవది మనము శివాలయానికి వెళ్ళినప్పుడు ఎవరెవరిని ఎలా పూజించాలి అనే ఒక ప్రశ్న కూడా మరొకటి వస్తుంది. శివాలయములో navagrahalu ఈశాన్య దిశలోనే ఉండాలి. ఈశుడు తూర్పు దిశలో ఉంటే ఈశాన్య దిశలోనే navagrahalu ఉంటాయి. అటు తరువాత మనం ఈశ్వర ఆలయానికి వెళ్ళినప్పుడు కొంతమందికి అనుమానం వస్తుంది. మనము మొదట కాళ్ళు కడుక్కొని గుడిలోకి వెళతాం కదా, navagrahalu ప్రదక్షిణ చేసిన తరువాత తిరిగి కాళ్ళు కడుక్కొని ఈశ్వరుడి దగ్గరికి వెళ్ళాలా అని అనుమానం కొంతమందికి వస్తుంది. అలాగే మరొకటి, ఒక్కసారి మనం కాళ్ళు కడుక్కొని దేవాలయములో ఆవరణంలో ఉన్నప్పుడు ఆ ప్రదేశం అంతా పవిత్రమైన ప్రదేశం. అందువలన మొట్టమొదటగా మనం నవగ్రహాల ప్రదక్షిణ చేసి ఓం నమ సూర్యాయ చంద్రాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్రస్త రాహు కేతువే నమః అని తొమ్మిది గ్రహాలకు తొమ్మిది ప్రదక్షిణాలు శక్తివంచన లేకుండా వారి వారి కోరిక మేరకు పదకొండో ఇరవై ఒకటో చేసి, అటు తరువాత ధ్వజస్తంభము చుట్టూ తిరుగుతూ గణపతిని ప్రార్థించాలి. అటు తర్వాత సుబ్రహ్మణ్య స్వామిని ప్రార్థించాలి. అటు తరువాత అమ్మవారిని దర్శనం చేసుకున్నట్లుగా వచ్చి ఈశ్వర ఆరాధనగా శివుడి దగ్గరికి వచ్చేటప్పుడు నంది యొక్క కొమ్ముల మధ్య భాగంలో నుంచి ఈశ్వర సందర్శనం చేసుకొని, లేకపోతే తిరిగి స్వామి దర్శనం చేసుకున్న తర్వాత అయినా సరే నందికి దర్శనం చేసుకొని తమ మనసులో ఉండే భావాలను, బాధలను, ఒక కోరికలను ఈశ్వరుడికి మొరపెట్టుకునే విధంగా నందికి కుడి చెవులో చెప్పుకొని తిరిగి ప్రదక్షిణంగా వచ్చేసిన తర్వాత భగవంతుని నమస్కారం చేసుకొని బయటికి వచ్చేసిన తర్వాత ఈశ్వర ఆరాధన కంప్లీట్ అవుతుంది. కాబట్టి ఆ దేవాలయము లోపల ఉన్నప్పుడే మనం మొట్టమొదటి కాళ్ళు కడుక్కొని వెళ్తాం. కాబట్టి ఒక్కసారి ఈశ్వర ఆరాధన చేసుకున్న తర్వాత తిరిగి వచ్చి navagrahalu పూజించకూడదు. ఎందుకంటే ముఖ్యమైనటువంటి అధికారిని, పెద్దవాడిని చూసినప్పుడు ఇక పీవన్ దగ్గరికి వెళ్ళినట్టుగా అనే భావనగా మనము ఈశ్వరునికి వీరందరూ కూడా సేవించగలిగినటువంటి ఆ ఈశ్వరుడి దగ్గర ఉన్నటువంటి ఆ యొక్క ఈశ్వర ఆరాధనలో మనకు ఉపయోగపడేటువంటి ఆ ఈశ్వరుడికి ఉప దేవాలయాలుగా మనకు ఉన్నాయి. కాబట్టి మనం మొట్టమొదట నవగ్రహ ఆరాధన చేసుకున్న తర్వాత గుడిలోనికి వెళ్ళి నమస్కారం చేసుకోవాలి శివుడికి కానీ అమ్మవారికి. అంతేగాని ఈశ్వరుని దర్శనం చేసి మళ్ళా నవగ్రహాలకి రావడం అది మంచి పద్ధతి కాదు. ఈ విధంగా ఈశ్వర ఆరాధన చేయడానికి మాత్రమే శివాలయాల్లో navagrahalu ఉంటాయి. కాబట్టి ఆ నవగ్రహాల ఆశీస్సులు మన యొక్క ibm ఛానల్ ప్రేక్షకులకు అందరికీ ఉండాలని ఆశిస్తాము. స్వస్తి.